25 ఏళ్ల క్రితం నేను చదివాను ఒక చోట, ఇంగ్లాండ్లో, యూకేలో వాళ్ళు గణపతి హోమం అని చెప్పి హోమం చేసి ఆ ఆరాని వాళ్ళు రికార్డ్ చేసుకున్నట్ట. చేసినప్పుడు ఆ హోమం ఎక్కడైతే జరిగిందో అక్కడ ఒక మండలం రోజులు, అంటే 40 రోజులు ఆ శక్తి యొక్క ఇది ఉంది అని చెప్పారు వాళ్ళు.
ఓకే.
అంటే ఒక హోమం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి గాలి శుద్ధి అవడానికి అవకాశం ఉంది. అంటే హోమద్రవ్యాలు ఏవైతే వాడుతున్నామో ఆ హోమద్రవ్యాలు వాడేటప్పుడు చేసేటువంటి మంత్రం యొక్క శబ్దం వలన, ఆ హోమానికి ఉపయోగించేటువంటి వస్తువుల వలన, ఒక అగ్నికి ఆహుతి వేస్తున్నాము, అగ్నిదేవుడే ఆయనే దేవతలకి మనుషులకి మధ్యన సంధానకర్త అని చెప్తూ ఉంటారు. వేదం కూడా అగ్నియే ప్రధానము అని చెప్తూ ఉంటుంది. ఎందుకని అగ్నిదేవుడికి మనం ఆహుతి ఇచ్చినప్పుడు అది ఆ దేవతల్ని ఎవరైతే సంకల్పం చేసామో ఆ దేవతలకే అది ఆయన ప్రాప్తం చేస్తారు. ఆయన పని ఊరినే ఇక్కడిది అక్కడికి పట్టుకెళ్ళి ఇచ్చేటువంటి అద్వితీయమైనటువంటి క్రియ ఆయన చేస్తారు అని చెప్తూ ఉంటారు. అంటే ఒక హోమం చేసినప్పుడు, ఒక మంత్ర ఉచ్చారణ చేసినప్పుడు, ఒక ధ్వని పాజిటివ్గా రిథమిక్గా వచ్చినప్పుడు మన శరీరం మీద అది ఖచ్చితంగా పనిచేస్తుంది.
ఓకే.
ఆ పనిచేసినప్పుడు మనలో ఉన్నటువంటి నాడీ మండలం వైబ్రేట్ అవుతుంది. ఈ నాడీ మండలం వైబ్రేట్ అయినప్పుడు మంచి మంత్రాలు, మంచి శబ్దాలు విన్నప్పుడు ఈ వైబ్రేషన్ వలన ఒక ఎనర్జీ జనరేట్ అవుతుంది. జ్వరం వచ్చింది అంటున్నారు. జ్వరం అంటే ఏంటి? రక్తంలో ఉన్నటువంటి ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు రాపిడి వలన తెల్ల రక్త కణాలు అత్యధికంగా పుట్టడం వలన శరీరం బాగా ఉష్ణోగ్రత పెరిగి శరీరానికి కావలసిన ఉష్ణోగ్రతని మించి అది రావడం వలన శారీరకంగా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పారు. దానికి వాడు ఏదో పారాసిటమాల్ ఇచ్చి ఆ తెల్ల రక్త కణాలని చంపేయడం వలన ఎర్ర రక్త కణాలు తెల్ల రక్త కణాలు బ్యాలెన్స్ అవడం వల్ల ఆ ఫ్రిక్షన్ రెండిటి మధ్యన నడిచేటువంటి రాపిడికి జనించేటువంటి శక్తి కొంచెం తగ్గుతుంది. అలాగే మనం మాట్లాడుతున్నప్పుడు కానీ, మనం నడుస్తున్నప్పుడు కానీ మన శరీరంలో ఉన్నటువంటి రక్తం ఎప్పటికీ వైబ్రేట్ చెందుతూనే ఉంటుంది. ఆ వైబ్రేషన్ దేని వలన వస్తే ఆ రకమైనటువంటి శక్తి మనలో ఉద్భవిస్తూ ఉంటుంది.